mithuna rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని కారణాల నిమిత్తం మీ ఆలోచనలలో, మీ వైఖరిలో మార్పులు ఏర్పడతాయి. దైవ దర్శనం చేసుకోగలుగుతారు. దైవ చింతన కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాల పట్ల ఆకర్షితులవుతారు. విహారయాత్రలు కుటుంబ సమేతంగా వెళ్ళగలిగితే బాగుంటుందన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ఈ రోజున నా కుటుంబంతో నేను ఏకాంతంగా గడపనట్లయితే రేపొద్దున నాకు ఏం మిగులుతుంది? ఎక్కడ చూసినా పని, ఎక్కడ చూసినా ఏదో నిరాశ, నిస్పృహ, వాళ్లతో కాలం గడిపానన్నటువంటి మధుర స్మృతులే గాని ఇతరితర ఆ మాటలే గాని ఏమీ లేదు. చాలా బిజీ లైఫ్లో ఉండిపోతున్నాను అన్న విధంగా మీలో మార్పులు ఏర్పడతాయి. వాళ్ళకంటూ కాస్తంత టైంని కేటాయించాలి, నాకంటూ ఒక కుటుంబం ఉండాలి, ఏర్పరచుకోవాలి అన్న ఆలోచనలు ముడిపడతాయి. వివాహాది విషయాలలో ఇంతవరకు ఉన్నటువంటి ఆలోచనలలో మార్పులు ఏర్పడతాయి. ఇంట్లో వాళ్ళకి సంబంధాలు వెతకమని చెప్పడం, వాళ్ళు మంచి సంబంధాన్ని కుదర్చడం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణం అవుతుంది. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలని ప్రవేశపెట్టగలుగుతారు. ఉన్న వ్యాపారంలో స్వల్పమైనటువంటి మార్పుల్ని తీసుకురాగలుగుతారు. కింది స్థాయి ఉద్యోగస్తులతో, పని వాళ్లతో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల నిమిత్తం అధికంగా మీరు శ్రమించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. చివరాఖరికి మీకు దక్కవలసినటువంటి ప్రయోజనాలని చక్కగా దక్కించుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. స్థిరాస్తి సంబంధమైన విషయాలలో కోర్టును ఆశ్రయించడం అనివార్యంగా మారుతుంది. మనకి ఏ విధమైనటువంటి దురాలోచన లేదు, మనకి ఎలాంటి ప్రయత్నాలు చేయాలన్నది లేదు. ఎవరి భాగాలు వాళ్ళు తీసుకొని చక్కగా విడబడితే బాగుంటుందన్న ఆలోచన మీకుంటుంది. కానీ అవతల వాళ్ళకి మాత్రం ఆ రకమైనటువంటి ఆలోచనలు ఏవి ఉండవు. వాళ్ళకు దక్కనటువంటిది మీకు కూడా దక్కకూడదన్న నేపథ్యంలో కొన్ని దుష్ప్రచారాలు, చర్యలు చేయడం అనేది అనివార్యంగా మారుతుంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఆహార పానీయాల పట్ల జాగ్రత్తగా ఉండండి. వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల కారణం చేత అధికంగా బాధపడే అవకాశం ఉంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. కష్టపడి చదువుకున్నటువంటి చదువులో స్వల్పమైనటువంటి మార్పులు రావడం మీకు అంతగా ఇష్టం ఉండకపోవచ్చు. గత్యంతరం లేని పక్షంలో అయిష్టంగానే నూతన కాలేజీల పట్ల ఆకర్షితులవుతారు. ఇక్కడే నేర్చుకుందాము, వచ్చిన దాంట్లో సర్దుకుందాము అన్న రకమైనటువంటి భావన కలిగి ఉంటారు. ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ఈ వారం mithuna rasi వారు గణపతి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. శ్రీ మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. తలపెట్టినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.